అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్ స్వాగతం. ఈరోజు మనం ఔషధ గుణాలు ఉన్న వామాకు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం వామాకు తీసుకోవాలండి. జీలకర్ర 1 టేబుల్ స్పూను, 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి ఒక 10 నుంచి 12 అండి. ఈ ఔషధ గుణాలతో ఉంటుందండి వామాకు పచ్చడి. అలాగే ఒక హాఫ్ బద్ద ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అండి. మీ కారానికి తగ్గినట్టు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలండి. ధనియాలు వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం వేసుకుని అదే ఆయిల్లో వామాకు, ఓ 2 టమాటాలు కోసుకుని వేసుకోవాలండి. 2 టమాటాలు కోసుకుని వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకుని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చింతపండు, ఎండుమిర్చి, చిన్న బెల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మిక్సీలో వేసుకోవాలండి మెత్తగా. కావాలంటే రోట్లో కూడా వేసుకోవచ్చు, రోట్లో ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వామాకు, టమాటాలు కూడా కోర్స్గా మిక్సీలో వేసుకోవాలండి. వేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలండి. అంతేనండి, వామాకు పచ్చడి రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.